ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనంలో ఉన్నమాట, మీరు నాకు కీడు చేయడానికి ఉద్దేశించారు అన్నలారా, మీరు నాకు కీడు చేయడానికి ఉద్దేశించారు, కానీ ఆ కీడు మేలుకే దేవుడు ఉద్దేశించాడు. చాలామంది విశ్వాసులను, భక్తులను దేవుడు ఇంకా ఎందుకు బ్రతికిస్తున్నాడంటే మేలు చేయటానికి. నీ జీవితంలో ఇప్పటికే చాలా నష్టాలను చూశావు, ఇప్పటికే చాలా శాపాలను అనుభవిస్తున్నావు, ఇప్పటికే చాలా కృంగిపోయి ఉన్నావు. ఎస్, ఈ కృంగుబాటు శాశ్వత కాలం కాదు. ఈ పాపాలు శాపాలు నీ మీద ఏలుబడి చేయటం శాశ్వత కాలం కాదు. ఇన్ని దురవస్థలలో కూడా దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు అంటే నీకు మేలు చేయటం కోసమే. నీకు మాత్రమే కాదు, నీ ద్వారా అనేక మందికి మేలు చేయటం కోసమే ఇంకా ఆయన నిన్ను బ్రతికిస్తున్నాడు. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనంలో యోసేపు చెబుతున్న ఆ మాట, ఈ ఒక్క వచనాన్ని బట్టి మనం ఆలోచిస్తే యోసేపుకి దేవునిపై ఉన్న దృఢమైన నమ్మకం, ఆధ్యాత్మిక సత్యాలను గురించిన అతనికి ఉన్న గ్రహింపు, దేవుని సంకల్పం గురించిన అతని సంపూర్ణమైన అంగీకారము ఈ ఒక్క వచనంలో కనిపిస్తుంది. తాను కీడు అనుభవిస్తూ ఉన్నా దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దానిని మేలుగా మారుస్తాడు అని యోసేపు దృఢ నమ్మకం కలిగి ఉన్నాడు. ఈ కీడు మేలుగా మారుతుందన్న సత్యాన్ని నువ్వు గ్రహించగలిగితే, దానిని సంపూర్ణంగా నువ్వు అంగీకరించగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రభువు ఎప్పటికైనా ఇప్పుడు నీవు అనుభవిస్తున్న కీడుని మేలుగా మారుస్తాడు. కొన్నిసార్లు సాతానుడు విశ్వాసులకు గొప్ప కీడు తలపెట్టాలని చూస్తాడు. తలపెట్టాడు కూడా, తలపెడుతూనే ఉంటాడు. దేవుడు కలుగజేసుకొని తన శ్రేష్టమైన సంకల్పాన్ని తనపై నమ్మకం ఉంచిన, తనను ప్రేమించిన వారికి మేలు కలుగజేస్తూ ఉన్నాడు. అంటే కీడుని ఆయన మేలుగా మారుస్తున్నాడు. ఉదాహరణకి సౌలు దావీదును చంపగోరి అరణ్యానికి తరిమినప్పుడు దేవుడు దావీదును పరీక్షిస్తూ ఇశ్రాయేలుల గద్దెనెక్కించటానికి అతన్ని సిద్ధము చేసి తగిన సమయములో దావీదుని హెచ్చించాడు. దావీదుకి సౌలు కీడు చేయాలని చూశాడు, కానీ దేవుడు ఆ కీడుని మేలుగా మార్చాడు. దావీదుని రాజవడానికి కావలసిన లక్షణాల కొరకు సిద్ధపరుస్తూ ఒకానొక సమయంలో దావీదుని హెచ్చించాడు. మనుషులు నీకు కీడు చేయాలని చూస్తారు, కానీ ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచుతారో, ఆయన మీద పూర్ణ అంగీకారాన్ని, ఆయన మీద పూర్ణమైన మనసు కలిగి ఆయన మీద ఆధారపడతారో, వారిని ఆయన తగిన సమయమందు హెచ్చిస్తాడు, కీడుని ఆయన మేలుగా మారుస్తాడు. ఇంకొక ఉదాహరణ, సాతానుడు భక్తుడైన యోబు గారిని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. అయితే చివరికి దేవుడు యోబును మొదటి కంటే ఎక్కువగా రెండంతలుగా ఆశీర్వదించాడు. సాతానుడు యోబు దగ్గర అన్ని దోచుకున్నాడు. యోబు గారి యొక్క ఆరోగ్యాన్ని కూడా దోచుకున్నాడు. యోబు గారు కుటుంబం నాశనం అయ్యేటట్లుగా చేశాడు. యోబు గారు సంపదనంతా పోయేటట్లుగా చేశాడు. కానీ ఈ గొప్ప కీడుని దేవుడు మేలుగా మార్చాడు. దేవుడు మేలుగా మారిస్తే ఒకడు ఒక వంతు కోల్పోతే దేవుడు రెండంతలుగా మార్చి ఆశీర్వదిస్తాడు. సాతానుగాడు తలపెట్టే కీడు దేవుడు మేలుగా రెండంతలుగా మారుస్తాడు అంటానికి ఉదాహరణ భక్తుడైన యోబు గారు. దుర్మార్గులైన కొందరు దానియేలును మట్టు పెట్టాలని చూశారు. అయితే అదంతా దేవునికి మహిమకరముగా, దానియేలుకి ఆశీర్వాదకరముగా దేవుడు మార్చాడు. మనందరం ఏమనుకుంటామంటే, ఇంత గొప్ప భక్తుడు, ప్రార్థనాపరుడు, ఇలాంటి వ్యక్తికి ఇన్ని కష్టాలు వచ్చాయి, ఏంటి ఏంటి ఇంత కీడు జరుగుతుంది అని మనందరం అనుకుంటాం. ఎందుకు కీడు జరుగుతుందో తెలుసా? ఎందుకంటే దేవుడు ఒకానొక దినమున దానిని మేలుగా మార్చబోతున్నాడు. ఎన్నోసార్లు దుర్మార్గులు పౌలును ద్వేషించినా, కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా, రాళ్లతో కొట్టినా, చంపజూచినా, చచ్చిపోయాడని వదిలిపెట్టి వెళ్ళిపోయారట కొన్నిసార్లు. అలాంటి పరిస్థితుల్లో కూడా భక్తుడైన పౌలు గారు, అపోస్తుడైన పౌలు గారు అంటారు, ఈ కీడు నా మేలుకే అని అంటాడు. ప్రస్తుతమందున్న ఈ కీడు నా ప్రభువు నాకు మేలుగా మారుస్తాడు అని తలంచాడు. అందుకే రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో ఒక చక్కని మాట చెప్తాడు. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అదేంటి సమస్తము జరుగుతున్నవి అని కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎరుగుదుము, కన్ఫామ్. ఇంకా దాంట్లో ఏ సంకోచం లేదు, ఏ అవిశ్వాసం లేదు, ఏ అపనమ్మకం లేదు. ఎరుగుదుము, మనకు తెలుసు. ఎందుకంటే మన ముందు ఉన్న భక్తులు కీడును అనుభవిస్తున్నప్పుడు ప్రభువు వాటన్నిటినీ మేలుగా మార్చాడు. నా జీవితమే దానికి ఉదాహరణ. నా జీవితంలో కూడా అనేక మంది దుర్మార్గులు నన్ను ద్వేషించినా నన్ను కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా, చంప చూచినా నా ప్రభు చివరి నిమిషంలో కూడా అది నాకు మేలుగా మార్చాడు. ఎందుకంటే నేను ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వ్యక్తిని. నా జీవితంలో మేలు కలుగుటకై సమస్తమును ఆయన సమకూర్చి జరిగించుచున్నాడు. ఇది నాకు తెలుసు అని అంటున్నాడు పౌలు గారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కలుగుతున్న కీడులు, నీ జీవితం మీద ఏలుబడి చేస్తున్న పాపాలు కానీ శాపాలు కానీ, దుష్టులు, దుర్మార్గులు, నువ్వంటే గిట్టని వారు దుర్మార్గముగా నీ మీద నిందలు వేసిన, అవమానపరచిన ఈ కీడు రాబోయే మేలుకి సూచన. నీ జీవితంలో మేలు జరగాలి అని నీ చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఆయన అనుకూలముగా మారుస్తున్నాడు. ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ఆయన అనుకూలముగా మారుస్తున్నాడు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించగలిగితే యోసేపు వలె ఆశీర్వదించబడతావు, దావీదు వలె గద్దెనెక్కుతావు, యోబు వలె రెండంతలుగా ఆశీర్వదించబడతావు, దానియేలు వలె తన సంఘాన్ని పోషించగలుగుతావు, రక్షించగలుగుతావు. దీనికి గొప్ప ఉదాహరణ చెప్పాలి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన శిలువ రక్త బలియాగం దీనికి చక్కని ఉదాహరణ. సాతానుగాడు అనుకున్నాడు, యేసయ్యను చంపి పాతి పెడితే ఈ సువార్త ఇంకెవ్వరికి చేరదు అని అనుకున్నాడు. వాడు కొంతమంది దుర్మార్గులను ప్రోత్సహించి అది కీడుగా చేయాలి అని యేసుక్రీస్తు ప్రభువుకి, యేసుక్రీస్తు ప్రభువు యొక్క అనుచరులకి, ఆయన శిష్యులకి కీడుగా మార్చాలి అని సాతానుగాడు వాడు కీడు చేయాలని ఉద్దేశించాడు. అయితే దేవుడు దానిని సర్వమానవాళికి మేలు జరుగుటకై మార్చాడు. సమస్తము కీడు జరగబోతున్న విషయాలను కూడా ఆయన మేలుగా మార్చాడు. ఆయన శిలువ బలియాగం సర్వమానవాళికి రక్షణ, పాప విమోచనగా మారింది, రక్షణ ఇచ్చేదిగా మారింది. ప్రియా సహోదరి సహోదరుడా, మనుషులు దుర్మార్గతతో చేసిన పనులు మానవాళికి ఘనమైన మేలుగా, తన ప్రజలకు శాశ్వతమైన పాప విముక్తిగా దారి తీసేలాగా దేవుడు చేశాడు. ఎంత అద్భుతమో కదా! తన ప్రజల విషయంలో దేవుడట శాపాలను దీవెనలుగా మారుస్తాడట, కీడును మేలుగా మారుస్తాడట, నష్టాన్ని లాభంగా మారుస్తాడట, బలహీనతలను బలముగా మారుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా సహోదరి సహోదరుడా, నిజముగా నీవు ఆయనను ప్రేమిస్తే ఆయన సంకల్పము చొప్పున పిలువబడితే, ఆయన మాటకు నువ్వు లోబడగలిగితే నీ జీవితంలో జరుగుతున్న కీడులన్నిటినీ నా ప్రభు మేలుకరముగా మారుస్తాడు. అపోస్తుడైన పేతురు గారు అనే మాట అదే, మీరందరూ రాజులైన యాజక జనం. మన కొరకు ప్రభు కీడును మేలుగా మారుస్తాడు. నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ద లెఫర్డ్ అనే పేరుగల ఓడ అట్లాంటిక్ సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంది. ఇది బెల్జియానికి సంబంధించిన ఓడ. అందులో 9 మంది సిబ్బంది, ఒక కెప్టెన్, కొంతమంది ఆఫీసర్లు కూడా ఉన్నారట. అది ఫాల్క్లాండ్ ద్వీపాలకు సమీపించినప్పుడు గొప్ప తుఫాను చెలరేగింది. ఓడ అదుపు తప్పింది. కెరటాల తాకిడి కట ఓడ కొట్టుకొని పోయిందట. ఎటువైపు వెళ్ళాలో తెలియని పరిస్థితి, వాళ్ళకి అసలు ఏం అర్థం కావటం లేదు. పెంటగోనియా తీర ప్రాంతాలకు వచ్చేసరికి ఒక పెద్ద రాయికి ఓడ గుద్దుకుందట. అతి వేగంతో ఆ ఓడ వెళ్ళి ఆ రాయిని గుద్దుకోగానే ఓడ ముక్కల చెక్కలై బద్దలైపోయిందట. ఓడలోని సరుకులు, సిబ్బంది, ఆఫీసర్లు అందరూ కూడా నీటిపాలయ్యారు. చివరికి ఏమీ మిగలలేదు, అందరూ చనిపోయారు. ఓడ మునిగిపోయింది, ప్రమాదానికి గురైంది, ప్రజలు చనిపోయారు, దాంట్లో ఉన్న ఆఫీసర్స్ కూడా చనిపోయారు అని ఆ ఓడ నడిపిస్తున్న మెయిన్ కేంద్రానికి సమాచారం అందింది. కానీ ఓడ సిబ్బందిలో ఒకరు బ్రతికే ఉన్నారు, చనిపోలేదు. అతడు మృత్యువుతో పోరాడుతున్నాడు. తన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో అతడు చావాలో బ్రతకాలో అర్థం కాలేదు. చాలా కృంగిపోయాడు. శక్తినంతటిని కూడా తీసుకొని ఈదుకుంటూ ఎన్నో గంటల సేపు వీదుకుంటూ, ఎన్నో మైళ్ళ దూరం ఈదుకుంటూ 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 చివరికి ఎక్కడ చేరుకున్నాడు తెలుసా? మృత్యువుతో పోరాడుతూ దగ్గరలో ఉన్న ఒక దీవికి చేరుకున్నాడు. ఆ దీవిలో ఒక్క మనిషి కూడా లేడు. తన పరిస్థితి ఎలా ఉందంటే, అప్పటికే అన్ని మైళ్ళ దూరం ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళిన అతనికి బహుగా ఆకలేసింది. అతడు భోజనం చేసి చాలా రోజులైంది. అతనికి ఆకలి దహించి వేస్తా ఉంది. ఆ దీపానికైతే వచ్చాడు కానీ అక్కడ ఒక్క మనిషి కూడా లేడు. దిక్కుతో అతని పరిస్థితి. మీరైతే ఏం చేస్తారు? ఓడ మునిగిపోవటం వల్ల ఓడలో ఉన్న సరుకులు పదార్థాలు కొన్ని ఒడ్డుకు కొట్టకొచ్చాయట. కొన్ని రొట్టె ముక్కలు ఒడ్డుకు కొట్టకొచ్చినప్పుడు చూడండి, అతడు వాటిని కొన్ని తిని కొంతకాలం గడిపేశాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ పదార్థాలు దొరికినవి తినేశాడు, కానీ కొన్ని కొట్టుకుపోయాయి, కొన్ని కుళ్ళిపోయాయి. కొంతవరకు తాను ఆహారాన్ని తినగలిగాడు. ఇక అతనికి తినటానికి తిండి లేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అతను ఏం చేయాలో అర్థం కాలేదు. అతడు ఏదో ఒక రకంగా నిప్పురా చేసుకొని అక్కడ కట్టెలను మండించాడు. ఎస్, సరుకులతో పాటు మేబీ అగ్గిపెట్టెలు లేదా కొన్ని లైటింగ్ వెలిగించే కూడా కొన్ని కొట్టుకొని ఉండి ఉండవచ్చు.
సో అతడు నిప్పు రగిలించుకొని యొక్క ఓడ పగలగా వచ్చిన మిగిలిన కట్టెలను కొన్ని ఒడ్డుకు చేరాయి కదా, వాటిని పట్టుకొని కాల్చడం మొదలుపెట్టాడు. అలా కాలుస్తుండగా అక్కడికి వచ్చే కొన్ని పక్షుల్ని పట్టుకొని వాటిని కాల్చుకొని కొన్ని దినాలు గడిపేశాడు. సో ఒక్కసారి నిప్పు రగులుకుంది, మళ్ళీ ఆరిపోతే పరిస్థితి ఏంటి అనుకొని అన్ని కట్టెలను బేట్ చేసి అక్కడ పెట్టేసి ఆ కట్టెలు రోజంతా మండేలాగా చేసి ఆ మంట నీడలోనే పండుకొని రాత్రి అంతా గడపడం ప్రారంభించాడు. కొన్ని దినాలు అయిపోయింది, తనకి తినటానికి తిండి దొరకటం లేదు, అక్కడ సరైన పరిస్థితులు లేవు, ఏ క్రూర మృగం వస్తుందో అన్న భయంతో అతడు కాలాన్ని వెలదీస్తున్నప్పుడు తిండి అయిపోయింది, కట్టెలు కూడా అయిపోయినాయి. ప్రమాదవశాత్తు ఆ దగ్గరలో ఉన్న కట్టెల్లో నిప్పుబడి మొత్తం కట్టెలు ఒకేసారి మండుకున్నాయి. ఒక్కసారిగా నిద్ర నుంచి మేల్కొని అతడు, ఇక నా పని అయిపోయింది, నిప్పు నీడలో అన్న కొంచెం బ్రతుకుతున్నాను అనుకున్నాను, చివరికి నా బ్రతుకంతా ఇక దేవుడు కూడా నాకు సహాయము చేయలేని స్థితి. ఏమనుకున్నాడో తెలుసా? దేవుడే నాకు విరోధముగా పనిచేస్తున్నాడేమో అనుకున్న స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇక నా పని అయిపోయింది అని అనుకున్నాడు. ఆ కట్టెలు కూడా కాలిపోయి మొత్తం నిప్పంతా ఆరిపోయి పొగంతా పైకి లేస్తున్నప్పుడట చూడండి, ఆ సముద్రం మీద నుండి అమెరికా నుండి ఒక ఓడ రావటం చూశాడట. అద్భుతం కదా. ఇక అయిపోయింది నా జీవితం, ఇక ఇది ఈ కీడు నన్ను సర్వనాశనం చేస్తుంది, నా బ్రతుకు అయిపోయింది అనుకున్న సమయంలో చూడండి, అద్భుతంగట అటువైపు నుంచి ఒక ఓడ రావటం చూశాడు. ఆ ఓడలో ఉన్న నావికుడు, ప్రయాణికులు ఆ దీవిలో నుండి వస్తున్న పొగను చూసి, ఏంటి ఆ దీవిలో నుండి పొగ వస్తుంది, ఎవరో ఉన్నారు అని అటువైపుగా ఆ ఓడను నడిపించి ఆ వ్యక్తిని కనుగొన్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ వ్యక్తిని కనుగొని అతనిని తన ఓడలో ఎక్కించుకొని తన ఇంటికి చేర్చారు. ప్రియా సహోదరి సహోదరుడా, చాలాసార్లు మనం అనుకుంటాము, మన ఆత్మీయ ఓడ బద్దలైనప్పుడు మనం అనుకునేది ఏంటంటే మన ప్రయాణం ఆగిపోయింది, మన జీవితం ముగిసిపోయింది, ఇక మనం బ్రతకము అని అనుకుంటాం. కానీ దేవుడు నీ కొరకు ఎన్నో కొన్ని రొట్టె ముక్కలు సేకరించి పెడతాడు. నువ్వు భయపడకుండా రాత్రి అగ్నిస్తంభంలాగా నీకు తోడుగా ఉంటాడు. అన్నీ నీ జీవితంలో ఆగిపోయాయి, ఆరిపోయాయి, నా పరిస్థితి అంతా తారుమారైపోయింది అనుకున్న సమయంలో నీ కొరకు ఆయన ఓడను పంపిస్తాడు. భయపడొద్దు.
యోసేపు జీవితంలో, దావీదు జీవితంలో, దానియేలు జీవితంలో, యోబు జీవితంలో దేవుడు అదే చేశాడు. కాబట్టి ప్రతి కీడు మేలుగా మార్చబడింది. సహోదరి సహోదరుడా, ప్రతికూల పరిస్థితులన్నిటిలో కూడా ఆయన మీద నీవు ఆధారపడగలిగితే, ఆయన అంటున్నాడు, ఆయనను ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై ప్రతికూల పరిస్థితులను కూడా నీకు అనుకూలంగా మారుస్తాడు. మేలు కలుగుటకై శాపాలను దీవెనలుగా మారుస్తాడు. కేవలము నీకు మేలు కలుగుటకై కీడును మేలుగా మారుస్తాడు. నీకు మేలు కలుగుటకై నష్టాన్ని లాభంగా మారుస్తాడు. కేవలము నీకు మేలు కలిగించుటకై ఆయన బలహీనతలన్నిటినీ నీకు బలముగా మారుస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సత్యాన్ని నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న కీడుని నా ప్రభువు మేలుగా మారుస్తాడు. నమ్మిన ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రము. అద్భుతముగా ఆశ్చర్యముగా మాతో మాట్లాడావు. ఈరోజు మా బిడ్డలు చాలా మంది కీడును అనుభవిస్తున్నారు, శాపాలను అనుభవిస్తున్నారు, నష్టాన్ని అనుభవిస్తున్నారు, బలహీనులుగా మారారు. పరిశుద్ధుడా, ఇదిగో ఈ కీడు యేసునామమున మేలుగా మార్చబడునుగాక. ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలముగా మార్చబడునుగాక. ప్రతి కీడు మేలుగా మార్చుతువుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.